Welcome to Naresh Academy U P S C A P P S C Group one and two related daily current affairs ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ప్రిలిమ్స్ ప్రాక్టీస్ అండ్ ప్రీవియస్ ప్రశ్నలుసమగ్ర విశ్లేషణ తెలుగులో. క్వెశ్చన్ నంబర్ ఒకటి. భారతదేశంలోని ఏ రాష్ట్రానికి ఇటీవల బిహుధోల్, జాపీ మరియు సర్తేబరి బెల్ మెటల్ క్రాఫ్ట్లతో సహా సాంప్రదాయ చేతి పనుల కోసం జియోగ్రాఫికల్ ఇండికేషన్ జిఐ ట్యాగ్లు మంజూరు చేయబడ్డాయి? ఒకటి పశ్చిమ బెంగాల్, రెండు ఒడిశా, మూడు అస్సాం, నాలుగు మేఘాలయ. సరైన సమాధానం అస్సాం. బిహుధోల్, జాపీ మరియు సర్తేబరి బెల్ మెటల్ క్రాఫ్ట్లతో సహా అస్సాం యొక్క ఆరు సాంప్రదాయ ఉత్పత్తులు మరియు చేతిపనులు జిఐ ట్యాగ్లను పొందాయి. సందర్భం: జియోగ్రాఫికల్ ఇండికేషన్స్ రిజిస్ట్రీ భారతదేశం నుండి అరవైకి పైగా ఉత్పత్తులకు జియోగ్రాఫికల్ ఇండికేషన్ జిఐ ట్యాగ్ మంజూరు చేసినట్లు ప్రకటించింది. డొట్ ఇంత పెద్ద సంఖ్యలో జిఐ ట్యాగ్లను ఏకకాలంలో అందించడం మొదటిసారి. భౌగోళిక సూచిక జిఐ ట్యాగ్ గురించి: నిర్దిష్ట భౌగోళిక మూలం మరియు నిర్దిష్ట స్థానానికి సంబంధించిన లక్షణాలను కలిగి ఉన్న ఉత్పత్తులకు జిఐ ఇవ్వబడుతుంది. ఇప్పటి వరకు భారతదేశంలో దాదాపు ఆరు వందల ముప్పై ఐదు ఉత్పత్తులకు జిఐ ట్యాగ్ ఇవ్వబడింది. దేశంలోనే మొట్టమొదటి జిఐ ట్యాగ్ ప్రసిద్ధ డార్జిలింగ్ టీకి ఇవ్వబడింది. జిఐ ట్యాగ్లు వస్తువుల భౌగోళిక సూచికలు రిజిస్ట్రేషన్ మరియు రక్షణ చట్టం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ద్వారా నిర్వహించబడతాయి. అవి పరిశ్రమల ప్రోత్సాహం మరియు అంతర్గత వాణిజ్య శాఖ, వాణిజ్యం మరియు పరిశ్రమల మంత్రిత్వ శాఖ కింద పనిచేసే భౌగోళిక సూచిక రిజిస్ట్రీచే జారీ చేయబడతాయి. క్వెశ్చన్ నంబర్ రెండు. ఇటీవల వార్తల్లో కనిపించిన ఇంద్రా యాప్ను అభివృద్ధి చేసింది? ఒకటి నీతి ఆయోగ్, రెండు మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్, మూడు BISAG Directorate of Naval Oceanology and మెటియోరాలజీతో సమన్వయంతో, నాలుగు ఇండియన్ మెట్రాలజికల్ డిపార్ట్మెంట్. సరైన సమాధానం మూడు. సందర్భం: ఇటీవల ప్రపంచ వాతావరణ దినోత్సవ వేడుకల్లో భాగంగా సదరన్ నేవల్ కమాండ్లో School of Naval Oceanology Meteorology SNOM మరియు Indian Naval Meteorological Analysis Centre INMAC నిర్వహించిన ఈవెంట్లో ఇంద్రా యాప్ ప్రారంభించబడింది. ఇంద్రా యాప్ గురించి: Indian Naval Dynamic Resource for Weather Analysis INDRA app వాతావరణ సంబంధిత సమాచారాన్ని వ్యాప్తి చేయడంలో సహాయపడుతుంది మరియు సరైన శీఘ్ర నిర్ణయం తీసుకోవడాన్ని శక్తివంతం చేసే సూచనలను అందిస్తుంది.
ఈ అప్లికేషన్ను బిసగ్ Bhaskaracharya National Institute for Space Applications and Geo Informatics, Directorate of Naval Oceanology and Meteorology, Indian Navy సమన్వయంతో అభివృద్ధి చేసింది. బిసగ్ గురించి ముఖ్య వాస్తవాలు. ఇది సొసైటీస్ రిజిస్ట్రేషన్ యాక్ట్ ఒక వెయ్యి ఎనిమిది వందల అరవై కింద రిజిస్టర్ చేయబడిన స్వయం ప్రతిపత్తమైన సైంటిఫిక్ సొసైటీ. ఇది సాంకేతిక అభివృద్ధి నిర్వహణ, పరిశోధన అభివృద్ధి, జాతీయ అంతర్జాతీయ సహకారాన్ని సులభతరం చేయడం, సామర్థ్య పెంపుదల మరియు భౌగోళిక ప్రాదేశిక సాంకేతికత రంగంలో సాంకేతికత బదిలీ వ్యవస్థాపకత అభివృద్ధికి మద్దతు ఇస్తుంది. సంస్థ మూడు ప్రధాన డొమైన్ ప్రాంతాలను కలిగి ఉంది: శాటిలైట్ కమ్యూనికేషన్, జియోఇన్ఫర్మేటిక్స్ మరియు జియోస్పేషియల్ టెక్నాలజీ. నోడల్ మంత్రిత్వ శాఖ ఎలక్ట్రానిక్స్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ, మేట్వాయే, భారత ప్రభుత్వం. క్వేశ్చన్ నంబర్ మూడు. కొండా రెడ్డి తెగ గురించి తెలపండి. వార్తల్లో ఎందుకు ఉంది? గోదావరి ప్రాంతంలోని పాపికొండల కొండ శ్రేణిలో నివసించే ప్రత్యేకించి బలహీనమైన గిరిజన సమూహమైన కొండారెడ్డి తెగకు చెందిన స్థానిక జ్ఞానం వనరులుగా నిరూపించబడింది. కొండారెడ్డి తెగ గురించి. కొండారెడ్డిలు గోదావరి నది ఒడ్డున మరియు ఆంధ్రప్రదేశ్లోని గోదావరి మరియు ఖమ్మం జిల్లాల్లోని కొండ అటవీ ప్రాంతాలలో నివసించే ప్రత్యేకించి హాని కలిగించే గిరిజన సమూహం. వారి మాతృభాష తెలుగు దాని స్వచ్ఛమైన మరియు స్వచ్ఛమైన రూపంలో ప్రత్యేకమైన యాసతో. ఉపవిభాగాలు. కొండారెడ్డి తెగ వైవాహిక సంబంధాలను నియంత్రించడానికి ఎక్సోగామస్ సెప్లుగా విభజించబడింది. ఇతర తెలుగు మాట్లాడే వారిలాగే వారి ఇంటి పేర్లు వ్యక్తిగత పేర్లకు పూర్వపదంగా ఉంటాయి. సాధారణంగా ప్రతి సెప్ట్ ఎక్సోగామస్, కానీ కొన్ని సెప్ట్లను బ్రదర్ సెప్ట్లుగా పరిగణిస్తారు మరియు సహోదర సెప్ట్లతో వివాహ పొత్తులు, అగ్నేట్ రిలేషన్స్ నిషేధించబడ్డాయి. కుటుంబం మరియు వివాహం. కుటుంబం పితృస్వామ్య మరియు పితృస్వామ్యమైనది. మోనోగామి అనేది ఒక నియమం, కానీ బహుభార్యాత్వ కుటుంబాలు కూడా కనిపిస్తాయి. చర్చల ద్వారా వివాహం, ప్రేమ మరియు పారిపోవడం, సేవ ద్వారా పట్టుకోవడం మరియు మార్పిడి ద్వారా సహచరులను సంపాదించడానికి సామాజికంగా ఆమోదించబడిన మార్గాలు. మతం. కొండారెడ్డి ఆచరించే ప్రాథమిక మతం జానపద హిందూ మతం. ఇది స్థానిక సంప్రదాయాలు మరియు సమాజ స్థాయిలో పూజించే స్థానిక దేవతల ఆరాధనల ద్వారా వర్గీకరించబడుతుంది. రాజకీయ సంస్థ.
వారి స్వంత సామాజిక నియంత్రణ సంస్థను కుల పంచాయతీ అని పిలుస్తారు. ప్రతి గ్రామంలో పెద్ద కాపు అనే సాంప్రదాయక అధిపతి ఉంటాడు. అధిపతి కార్యాలయం వంశపారంపర్యంగా ఉంది మరియు అధిపతి గ్రామ దేవతలకు పూజారి పూజారి కూడా. జీవనోపాధి. వారు ప్రధానంగా సాగుదారులను మారుస్తున్నారు మరియు వారి జీవనోపాధి కోసం ఎక్కువగా అటవీ వృక్షజాలం మరియు జంతుజాలంపై ఆధారపడి ఉన్నారు. వారు తమ కొద్దిపాటి ఆదాయానికి అనుబంధంగా చింతపండు, అడ్డ ఆకులు, మైరోబోలన్, చీపురు కర్రలు మొదలైన కలపేతర ఉత్పత్తులను సేకరించి విక్రయిస్తారు. వారు ఎక్కువగా జొన్నలను పండిస్తారు. ఇది వారి ప్రధాన ఆహారం. క్వెశ్చన్ నంబర్ నాలుగు. చేప ఓటోలిత్స్ నుండి ఆభరణాలు తయారు గురించి తెలపండి. వార్తల్లో ఎందుకు ఉంది? Central Marine Fisheries Research Institute ఫ్రీకి చెందిన శాస్త్రవేత్తలచే శిక్షణ పొందిన విజింజంలోని ఔత్సాహిక మత్స్యకారుల బృందం కృషితో సీ జెమ్స్ అనే పేరున్న ఫిష్ ఓటోలిత్ల నుండి ఆభరణాలు మార్కెట్లోకి ప్రవేశించాయి. ఓటోలిత్స్ స్టాటోకోనియం, ఒటోకోనియం లేదా స్టాటోలిత్ అని కూడా పిలుస్తారు. ఇది ప్రత్యేకంగా సకశేరుకాల యొక్క వెస్టిబ్యులర్ వ్యవస్థలో లోపలి చెవి యొక్క సాక్యూల్ లేదా యుట్రికిల్లో కాల్షియం కార్బోనేట్ నిర్మాణం. అవి అంతరించిపోయిన మరియు ఉనికిలో ఉన్న సకశేరుకాలలో గుర్తించబడ్డాయి. చేప ఓటోలిత్స్. ఫిష్ ఓటోలిత్లు బయోమినరలైజ్డ్ చెవి స్టోన్స్. ఇవి చేపలు వినడానికి మరియు వాటిని సమతుల్యతతో అందించడంలో సహాయపడతాయి. చేపల అధ్యయనాలలో ఓటోలిత్లు ముఖ్యమైనవి ఎందుకంటే అవి జాతుల నిర్దిష్ట ఆకృతులను కలిగి ఉంటాయి మరియు వాటి జీవితాంతం పెరుగుతాయి. ఓటోలిత్లపై వార్షిక పెరుగుదల వలయాలను లెక్కించడం అనేది చేపల వయస్సును అంచనా వేయడంలో ఒక సాధారణ సాంకేతికత. Central Marine Fisheries Research Institute KMFRI వ్యవసాయం మరియు రైతుల సంక్షేమ మంత్రిత్వ శాఖ క్రింద ఫిబ్రవరి పంతొమ్మిది వందల నలభై ఏడు మూడున భారత ప్రభుత్వంచే స్థాపించబడింది మరియు తరువాత ఇది ఒకటి తొమ్మిది ఆరు ఏడులో ఐకార్ కుటుంబంలో చేరింది. ప్రధాన కార్యాలయం కొచ్చి, కేరళ. క్వెశ్చన్ నంబర్ ఐదు. వైకోమ్ సత్యాగ్రహం గురించి తెలపండి. భారతదేశం యొక్క అత్యంత మద్దతు మరియు విస్తృతంగా ఆమోదించబడిన నిరసనలలో ఒకటి వైకోమ్ సత్యాగ్రహం ఇటీవలే దాని ఒక వంద సంవత్సరాలను జరుపుకుంది. వైకోమ్ సత్యాగ్రహం గురించి ఇది మొదటి కుల వ్యతిరేక ఉద్యమం, ఎందుకంటే అణగారిన తరగతి మరియు అంటరానివారు ఆలయంలోకి ప్రవేశించకుండా నిషేధించారు. కొట్టాయం జిల్లాలోని వైకోంలోని శ్రీ మహాదేవ ఆలయానికి రోడ్లపై నడిచేందుకు అణగారిన వర్గాల హక్కులను స్థాపించడం కోసం ఈ సత్యాగ్రహం జరిగింది.
నేపథ్య ఆలయ ప్రవేశం అంశాన్ని ఈజవ నాయకుడు టికె మాధవన్ ఒకటి తొమ్మిది ఒకటి ఏడులో తన పత్రిక దేశాభిమాని సంపాదకీయంలో లేవనెత్తారు. ఒకటి తొమ్మిది రెండు మూడులో కాకినాడలో జరిగిన A I C C All India Congress Committee సమావేశంలో సర్దార్ పనిక్కర్, కెపి కేశవ మీనన్లతో కలిసి కె మాధవన్ ట్రావెన్కోర్ లెజిస్లేటివ్ కౌన్సిల్కు ఒక వినతిపత్రం సమర్పించారు. కుల, మత వర్గాలకు అతీతంగా సమాజంలోని అన్ని వర్గాల వారికి ఆలయ ప్రవేశం, దేవుళ్ల ఆరాధనపై హక్కు కల్పించాలని పిటిషన్లో కోరారు. ఇది మార్చి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు ముప్పైన ప్రారంభించబడింది. కేరళలోని కొట్టాయం జిల్లాలోని మహాదేవ్ ఆలయ పరిసరాల్లో ఉద్యమం పంతొమ్మిది వందల ఇరవై నాలుగు నుంచి పంతొమ్మిది వందల ఇరవై ఐదు మధ్యకాలంలో జరిగింది. సత్యాగ్రహానికి కారణమైన కారకాలు: క్రిస్టియన్ మిషనరీలు ఈస్ట్ ఇండియా కంపెనీ మద్దతుతో వారి పరిధిని విస్తరించారు మరియు అనేక అణగారిన కులాలు క్రైస్తవ మతంలోకి మారారు. వారిని బంధించడం కొనసాగించిన అణచివేత వ్యవస్థ బారి నుండి తప్పించుకున్నారు. మహారాజా ఆయిల్యం తిరునాల్ అనేక ప్రగతిశీల సంస్కరణలను తీసుకుంది మరియు వీటిలో ముఖ్యమైనది అందరికీ ఉచిత ప్రాథమిక విద్యతో కూడిన ఆధునిక విద్యా వ్యవస్థను ప్రవేశపెట్టడం, తక్కువ కులాలకు కూడా. ఈ సత్యాగ్రహానికి మద్దతు ఇచ్చిన ప్రముఖులు శ్రీ నారాయణ గురు మరియు పెరియార్ ఈ dot V Ramaswamy. Question number ఆరు financial action task force F A T F వార్తల్లో ఎందుకు ఉంది? వర్చువల్ ఆస్తులు మరియు వర్చువల్ అసెట్ సర్వీస్ ప్రొవైడర్ల లు దుర్వినియోగాన్ని నిరోధించే లక్ష్యంతో అనేక దేశాలు ఇంకా తమ అవసరాలను పూర్తిగా అమలు చేయలేదని financial action task force F A T F కనుగొంది. Financial action task force F A T F గురించి ఎఫ్ఏటిఎఫ్ అనేది మనీలాండరింగ్ మరియు టెర్రరిస్ట్ ఫైనాన్సింగ్ను ఎదుర్కోవడానికి అంకితం చేయబడిన ఒక అంతర్ప్రభుత్వ విధాన రూపకల్పన మరియు ప్రామాణిక సెట్టింగ్ బాడీ. లక్ష్యం అంతర్జాతీయ ప్రమాణాలను నెలకొల్పడం మరియు జాతీయ మరియు అంతర్జాతీయ స్థాయిలో విధానాలను అభివృద్ధి చేయడం మరియు ప్రోత్సహించడం, మనీలాండరింగ్ మరియు ఉగ్రవాదానికి ఆర్థిక సహాయం చేయడం. మూలం ఇది ఒకటి తొమ్మిది ఎనిమిది తొమ్మిదిలో పారిస్లో జరిగిన జీ ఏడు సమ్మిట్ సందర్భంగా మనీ లాండరింగ్కు వ్యతిరేకంగా విధానాలను రూపొందించడానికి స్థాపించబడింది. రెండు సున్నా సున్నా ఒకటిలో దాని ఆదేశం టెర్రరిజం ఫైనాన్సింగ్ను చేర్చడానికి విస్తరించింది.
ప్రధాన కార్యాలయం పారిస్, ఫ్రాన్స్. ఎఫ్ఏటిఎఫ్ సభ్యులలో United States, India, China, Saudi Arabia, Britain, Germany, France మరియు ఈయు వంటి ముప్పై తొమ్మిది దేశాలు ఉన్నాయి. భారతదేశం రెండు సున్నా ఒకటి సున్నాలో సభ్యత్వం పొందింది. ఎఫ్టిఎఫ్ గ్రే లిస్ట్ మరియు బ్లాక్ లిస్ట్ అంటే ఏమిటి? ఎఫ్టిఎఫ్ రెండు రకాల జాబితాలను కలిగి ఉంది. Black list non cooperative countries లేదా టెరిటరీస్లు అని పిలువబడే దేశాలు బ్లాక్ లిస్ట్లో ఉంచబడ్డాయి. ఈ దేశాలు టెర్రర్ ఫండింగ్ మరియు మనీ లాండరింగ్ కార్యకలాపాలకు మద్దతు ఇస్తున్నాయి. ఎఫ్టిఎఫ్ బ్లాక్ లిస్ట్ను క్రమం తప్పకుండా సవరిస్తుంది, ఎంట్రీలను జోడించడం లేదా తొలగించడం. గ్రే లిస్ట్ టెర్రర్ ఫండింగ్ మరియు మనీ లాండరింగ్కు మద్దతు ఇచ్చే సురక్షిత స్వర్గధామంగా పరిగణించబడే దేశాలు ఎఫ్టిఎఫ్ గ్రే లిస్ట్లో ఉంచబడ్డాయి. ఈ చేరిక దేశం బ్లాక్ లిస్ట్లోకి ప్రవేశించవచ్చని ఒక హెచ్చరికగా ఉపయోగపడుతుంది. క్వెశ్చన్ నంబర్ ఏడు. కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి సిపిసిబి గురించి తెలపండి. వార్తల్లో ఎందుకు ఉంది? ఈ కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి సిపిసిబి ఢిల్లీలో వాయు కాలుష్యాన్ని తగ్గించడానికి మరియు పర్యావరణాన్ని రక్షించడానికి ఇప్పటివరకు సేకరించిన పర్యావరణ పరిరక్షణ ఛార్జీ మరియు పర్యావరణ పరిహారంలో కేవలం ఇరవై శాతం మాత్రమే ఖర్చు చేసింది. కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి సిపిసిబి గురించి. ఇది నీటి కాలుష్య నివారణ మరియు నియంత్రణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ప్రకారం సెప్టెంబర్ ఒకటి తొమ్మిది ఏడు నాలుగులో స్థాపించబడిన చట్టబద్ధమైన సంస్థ. ఇంకా కిగాలి కాలుష్య నివారణ మరియు నియంత్రణ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఒక్క ప్రకారం అధికారాలు మరియు విధులు అప్పగించబడ్డాయి. ఇది పర్యావరణ రక్షణ చట్టం ఒకటి తొమ్మిది ఎనిమిది ఆరులోని నిబంధనల ప్రకారం పర్యావరణం, అటవీ మరియు వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ మోఎఫ్ కి సాంకేతిక సేవలను అందిస్తుంది మరియు నీరు మరియు వాయు కాలుష్య నివారణ మరియు నియంత్రణకు సంబంధించిన ఏదైనా విషయంపై కేంద్ర ప్రభుత్వానికి సలహా ఇస్తుంది మరియు గాలి నాణ్యత మెరుగుదల. సిఈసిబి యొక్క ప్రధాన విధులు: నీటి కాలుష్య నివారణ, నియంత్రణ మరియు తగ్గించడం ద్వారా రాష్ట్రాలలోని వివిధ ప్రాంతాలలో ప్రవాహాలు మరియు బావుల పరిశుభ్రతను ప్రోత్సహించడం, గాలి నాణ్యతను మెరుగుపరచడానికి మరియు దేశంలో వాయు కాలుష్యాన్ని నివారించడానికి, నియంత్రించడానికి లేదా తగ్గించడానికి. సివిసిబి యొక్క ప్రామాణిక కార్యాచరణ. సిపిసిబి రాష్ట్ర ప్రభుత్వాలతో సంప్రదించి ప్రవాహాలు లేదా బావుల కోసం ప్రమాణాలను నిర్దేశిస్తుంది మరియు గాలి నాణ్యతకు ప్రమాణాలను కూడా నిర్దేశిస్తుంది. సివిసిబి మురుగు మరియు వాణిజ్య వ్యర్థాలను శుద్ధి చేయడం మరియు పారవేయడం, అలాగే స్టాక్ గ్యాస్ క్లీనింగ్ పరికరాలు, స్టాక్లు మరియు నాళాల కోసం మాన్యువల్లు, కోడ్లు మరియు మార్గదర్శకాలను కూడా సిద్ధం చేస్తుంది.
సాధారణంగా కింది తొమ్మిది వర్గాల ప్రమాణాలు సివిసిబిచే అభివృద్ధి చేయబడ్డాయి. జాతీయ పరిసర గాలి నాణ్యత, వివిధ వనరుల నుండి నీటి నాణ్యత ప్రమాణాలు, వివిధ పరిశ్రమల నుండి పర్యావరణ కాలుష్య కారకాల ఉద్గారం లేదా విడుదల ప్రమాణాలు, పర్యావరణ పరిరక్షణ నియమాలు పంతొమ్మిది వందల ఎనభై ఆరు కింద జారీ చేయబడింది. క్వెశ్చన్ నంబర్ ఎనిమిది. సి విజిల్ యాప్ ఇటీవల వార్తల్లో కనిపించింది. ఒకటి సెంట్రల్ విజిలెన్స్ కమిషన్, రెండు భారత ఎన్నికల సంఘం, మూడు రెవెన్యూ శాఖ, నాలుగు రక్షణ మంత్రిత్వ శాఖ. సరైన సమాధానం రెండు. సందర్భం రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు ప్రకటించినప్పటి నుండి ఎన్నికల సంఘం యొక్క సివిజిల్ యాప్లో డెబ్బై తొమ్మిది వేలు ఫిర్యాదులు అందాయి. ఈసీఐ యొక్క సివిజిల్ యాప్ గురించి. ఈ యాప్ అప్రమత్తమైన పౌరులను జిల్లా కంట్రోల్ రూమ్, రిటర్నింగ్ అధికారులు మరియు కమిషన్లోని ఫ్లయింగ్ స్క్వాడ్ బృందాలతో కలుపుతుంది. యాప్ ద్వారా పౌరులు రాజకీయ దుష్ప్రవర్తనకు సంబంధించిన సంఘటనలను రిటర్నింగ్ అధికారి కార్యాలయానికి పరుగెత్తకుండా నిమిషాల్లో వెంటనే నివేదించవచ్చు. సివిజిల్ యాప్లో ఫిర్యాదు పంపిన వెంటనే ఫిర్యాదుదారుకు ఒక ప్రత్యేకమైన ఐడి అందుతుంది. దీని ద్వారా వ్యక్తి వారి మొబైల్లో ఫిర్యాదును ట్రాక్ చేయగలరు. వినియోగదారులు నిజ సమయంలో ఆడియో, ఫోటోలు లేదా వీడియోలను క్యాప్చర్ చేస్తారు మరియు ఫిర్యాదులకు సమయానుకూల ప్రతిస్పందన కోసం ఒక వంద మినస్ నిమిషాల కౌంట్డౌన్ నిర్ధారించబడుతుంది. ఉల్లంఘనను నివేదించడానికి వినియోగదారులు తమ కెమెరాను ఆన్ చేసిన వెంటనే యాప్ ఆటోమేటిక్గా జియో ట్యాగింగ్ ఫీచర్ను ప్రారంభిస్తుంది. దీని అర్థం ఫ్లయింగ్ స్క్వాడ్లు నివేదించబడిన ఉల్లంఘన యొక్క ఖచ్చితమైన స్థానాన్ని తెలుసుకోగలవు మరియు పౌరులు సంగ్రహించిన చిత్రాన్ని న్యాయస్థానంలో సాక్ష్యంగా ఉపయోగించవచ్చు. పౌరులు ఫిర్యాదులను అనామకంగా కూడా నివేదించవచ్చు. క్వెశ్చన్ నంబర్ తొమ్మిది. రాజ్యాంగ దినోత్సవానికి సంబంధించి కింది ప్రకటనలను పరిశీలించండి. ప్రకటన: పౌరులలో రాజ్యాంగ విలువలను పెంపొందించడానికి ప్రతి సంవత్సరం నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటారు. ప్రకటన: నవంబర్ ఇరవై ఆరు ఒకటి తొమ్మిది నాలుగు తొమ్మిదిన భారత రాజ్యాంగ సభ ముసాయిదా భారత రాజ్యాంగాన్ని రూపొందించడానికి డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ అధ్యక్షతన ముసాయిదా కమిటీని ఏర్పాటు చేసింది. పై స్టేట్మెంట్లకు సంబంధించి కింది వాటిలో సరైనది ఏది? ఏ స్టేట్మెంట్ మరియు స్టేట్మెంట్ రెండు సరైనవి మరియు స్టేట్మెంట్ స్టేట్మెంట్కి సరైన వివరణ. బి స్టేట్మెంట్ మరియు స్టేట్మెంట్ రెండు సరైనవి మరియు స్టేట్మెంట్ స్టేట్మెంట్కి సరైన వివరణ కాదు.
సి స్టేట్మెంట్ సరైనది కానీ స్టేట్మెంట్ తప్పు. డి స్టేట్మెంట్ తప్పు కానీ స్టేట్మెంట్ సరైనది. సరైన సమాధానం సి. రాజ్యాంగ దినోత్సవాన్ని సంవిధాన్ దివస్ అని కూడా పిలుస్తారు. మన దేశంలో ప్రతి నవంబర్ ఇరవై ఆరున జరుపుకుంటారు. భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన సంవత్సరం. సామాజిక న్యాయం మరియు సాధికారత మంత్రిత్వ శాఖ నవంబర్ పంతొమ్మిది రెండు సున్నా ఒకటి ఏడున నిర్ణయాన్ని తెలియజేసింది. భారత ప్రభుత్వం ప్రోత్సహించడానికి ప్రతి సంవత్సరం నవంబర్ ఇరవై ఆరవ తేదీని రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటుంది. పౌరులలో రాజ్యాంగ విలువలు. కాబట్టి స్టేట్మెంట్ సరైనది. రాజ్యాంగ సభ యొక్క అన్ని కమిటీలలో అత్యంత ముఖ్యమైన కమిటీ డ్రాఫ్టింగ్ ఒకటి తొమ్మిది నాలుగు ఏడు ఆగస్టు ఇరవై తొమ్మిదిన ఏర్పాటైన కమిటీ. ఈ కమిటీకి సిద్ధం చేసే బాధ్యతను అప్పగించారు. డొట్ కొత్త రాజ్యాంగం యొక్క ముసాయిదా. ఇందులో ఏడుగురు సభ్యులు ఉన్నారు. వివిధ కమిటీల ప్రతిపాదనలను పరిగణనలోకి తీసుకున్న ముసాయిదా కమిటీ సిద్ధం చేసింది. ఫిబ్రవరి ఒకటి తొమ్మిది నాలుగు ఎనిమిదిలో ప్రచురించబడిన భారత రాజ్యాంగం యొక్క మొదటి ముసాయిదా నవంబర్ ఇరవై ఆరు ఒకటి తొమ్మిది నాలుగు తొమ్మిదిన భారత రాజ్యాంగ సభ భారత రాజ్యాంగాన్ని ఆమోదించింది. అది వచ్చింది. జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుండి అమలులోకి వస్తుంది. కాబట్టి స్టేట్మెంట్ రెండు సరైనది కాదు. కాబట్టి ఎంపిక సి సరైన సమాధానం. క్వెశ్చన్ నంబర్ పది. ఈ క్రింది వారిలో పెద్ద మనుషుల ఒప్పందంలో సభ్యుడు కానిది ఎవ్వరు? ఒకటి టంగుటూరి ప్రకాశం, రెండు K dot V dot Rangareddy, మూడు నీలం సంజీవరెడ్డి, నాలుగు బెజవాడ గోపాలరెడ్డి. సమాధానం ఒకటి. వివరణ: పెద్ద మనుషుల ఒప్పందం ఒకటి తొమ్మిది ఐదు ఆరులో తెలుగు మాట్లాడే ప్రాంతాలన్నీ ఏకమై ఒకే రాష్ట్రంగా ఏర్పడటానికి కోస్తా, రాయలసీమ, తెలంగాణ అన్ని ప్రాంతాల నాయకులు ఇష్టపడ్డారు. అయితే తెలంగాణ నాయకులకు తమ ప్రాంత అభివృద్ధిపై కొన్ని సందేహాలు ఉన్నాయి. అధిక రెవెన్యూ ఆదాయం గల తమ ప్రాంతం అదే నిష్పత్తిలో అభివృద్ధికి నోచుకోదేమోనన్న భయం వారికి కలిగింది. ఇటువంటి ఇతర సందేహాల నివృత్తికే అన్ని ప్రాంతాల కాంగ్రెసు నాయకులు కలిసి పంతొమ్మిది వందల యాభై ఆరు ఫిబ్రవరి ఇరవైన ఒక ఒప్పందానికి వచ్చారు. దీనినే పెద్ద మనుషుల ఒప్పందం అన్నారు. న్యూఢిల్లీలో పెద్ద మనుషుల ఒప్పందం సంతకాలు చేసిన రోజు పంతొమ్మిది వందల యాభై ఆరు ఫిబ్రవరి ఇరవై అని కె డొట్ వి డొట్ రంగారెడ్డి స్వీయ చరిత్రలో రాశారు.
సంతకాలు చేసిన వారు తెలంగాణ తరపున Burgula Ramakrishnarao, K dot V dot Rangareddy, Marri Chennareddy, J dot V Narasingarao, Andhra తరపున నీలం సంజీవరెడ్డి, బెజవాడ గోపాలరెడ్డి, అల్లూరి సత్యనారాయణరాజు, గౌతు లచ్చన్న. ఈ ఒప్పందంలోని ముఖ్యాంశాలు ఇవి. కనీసం ఐదేళ్లపాటు ప్రాంతాల వారీ రెవెన్యూ వసూళ్లకు అనుగుణంగా ఆయా ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలపై ఖర్చు పెట్టాలి. తెలంగాణ ప్రాంతం నుండి వచ్చే మిగులు ఆదాయాన్ని ఆ ప్రాంతపు అభివృద్ధికే కేటాయించాలి. తెలంగాణలో విద్యాసంస్థలను అభివృద్ధి చెయ్యాలి. స్థానిక విద్యార్థులకు ప్రత్యేక రిజర్వేషనులు ఇవ్వాలి. సివిల్ సర్వీసులకు, ఇతర ప్రభుత్వ ఉద్యోగాలకు నియామకాలు జనాభా నిష్పత్తి ప్రకారం జరగాలి. ఐదేళ్ల పాటు పాలనా వ్యవస్థలోనూ న్యాయ విభాగంలోనూ ఉర్దూ వినియోగం కొనసాగాలి. రాష్ట్ర మంత్రివర్గంలో నిష్పత్తి ప్రకారం సభ్యులు ఉండాలి. ముఖ్యమంత్రి కోస్తా, రాయలసీమ నుండి ఉంటే ఉప ముఖ్యమంత్రి తెలంగాణ నుండి, ముఖ్యమంత్రి తెలంగాణ వ్యక్తి అయితే ఉప ముఖ్యమంత్రి ఇతర ప్రాంతాల నుండి ఉండాలి. ఈ ప్రాంత అభివృద్ధి బాధ్యత తెలంగాణ అభివృద్ధి మండలికి ఉండాలి. మండలి సభ్యులు తెలంగాణ ప్రాంతం నుండి ఎన్నికైన శాసన సభ్యులు ఉండాలి. తెలంగాణలో మద్యపాన నిషేధాన్ని తెలంగాణ శాసనసభ్యులు కోరిన విధంగా అమలు చెయ్యాలి. తెలంగాణ ప్రాంతంలోని ఉద్యోగాల్లో చేరేందుకు ఆ ప్రాంతంలో కనీసం పన్నెండు ఏళ్లపాటు నివసించి ఉండాలని నిబంధన రూపొందించాలి. కాబినెట్ మంత్రులలో నలభై శాతం తెలంగాణ ప్రాంతానికి చెందిన వారే ఉండాలి. ఈ ఒప్పందం తరువాత తెలంగాణ నాయకులలో ఉన్న సందేహాలు తొలగి ఆంధ్రప్రదేశ్ ఏర్పాటుకు మార్గం సుగమమైంది. Thank you for watching this video. Please subscribe my YouTube channel name R the rate of Naresh Academy double five zero nine. Have a nice day.